సూర్యోస్మి. సూర్య కుటుంబ సభ్యులకి సూర్యనారాయణమూర్తి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. మరి ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం అన్నప్పుడు మనం ఇప్పుడు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే దానికి అది తాగండి, ఇది తాగండి, అది తినండి, ఇది తినండి అని మాట్లాడుతున్నాం. మరి దీనికి దానికి ఉన్నటువంటి సాపత్యం ఏంటి? ఆరోగ్యమే మహాభాగ్యం అయింది, ఆరోగ్యం భాస్కరాధీనం అయింది. కానీ మనం ఇక్కడ nutrition వాల్యూస్ గురించి మాట్లాడుకుంటూ ఏ పదార్థం తీసుకుంటే మనకు వచ్చినటువంటి సమస్య నుంచి మనం బయటపడగలం అని ఆలోచిస్తున్నాం. అసలు సమస్య వచ్చిందే మనం తిన్నటువంటి ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి వాల్యూస్, విలువలు తగ్గిపోవడం కానీ లేకపోతే అతిగా ఎక్కువైపోవడం కానీ. మొన్నటి వరకు పాలు కొలెస్ట్రాల్, పాలు వాడకూడదు, లేకపోతే ఇప్పటికీ నెయ్యి, గీ వాడితే కొలెస్ట్రాల్ పెరుగుద్ది, మరి ఇప్పుడు అది గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది అని మాట్లాడుతున్నాం. అంటే ఎప్పటికప్పుడు ఈ nutrition వాల్యూస్ అనేది రీసెర్చ్లో భాగంగా మార్చేస్తున్నాం. ఎలాంటి సైంటిఫిక్ అప్రోచ్లు లేనప్పుడు, ఎలాంటి nutrition వాల్యూస్ గురించి మనం ప్రస్తావన లేనప్పుడు, మాట్లాడినప్పుడు ఈ సమస్యలన్నీ లేవు, ఇన్ని అనారోగ్య సమస్యలు లేవు, ఇన్ని బాధలు లేవు, ఇన్ని రకాల ప్రొడక్ట్స్ లేవు, ఇంత ఎక్కువగా తిండి కూడా లేదు. అంటే మరి దీనికి కారణం ఏంటంటే మన జీవన సరళిలో మనం చేసుకున్నటువంటి మార్పులు. అద్భుతమైనటువంటి nutrition వాల్యూస్ ఉన్నటువంటి పదార్థాలు తీసుకున్నంత మాత్రాన మనలో ఆ మార్పు ఎందుకు రాలేకపోతుంది అంటే శరీరం తన తత్వాన్ని తను కోల్పోయింది. ఈ nutrition వాల్యూస్ నుంచి లేకపోతే ఆర్టిఫిషియల్ పదార్థాల ద్వారా శరీరం తన సిస్టాన్ని కోల్పోవడం వల్ల మనం తీసుకున్నటువంటి పదార్థంలోంచి కూడా ఆ వాల్యూస్ని శరీరం స్వీకరించలేక సమస్యల నుంచి బయటపడలేకపోతుంది. జనరల్గా యూట్యూబ్లో మనం అందరం చేస్తూ ఉంటాం, బీరకాయ ఇది ఇలా వాడితే జీవితంలో షుగర్ మీ దరిదాపుల్లోకి రాదు. ఏదో ఒక కేజీ బీరకాయలు, ఒక 100 కేజీల బీరకాయలు ఒక 3 నెలలు 6 నెలలు వాడేస్తే ఇక జీవితంలో షుగర్ రాదు అనేది అవాస్తవం. అంటే షుగరు లేకపోతే అనారోగ్య సమస్య ఏదైనా సరే మన లైఫ్ స్టైల్, మన జీవన విధానంలో మనం చేసుకున్నటువంటి మార్పుల వల్లే ఈ సమస్యలన్నీ మనకు వస్తున్నాయి. నేను ఎవరైతే జీవన విధానంలో ఒక పద్ధతిలో పాటిస్తుంటారో వాళ్ళకి సమస్యలు తక్కువగా, సమస్యలు రాకుండా ఎవరు ఉండరు, తక్కువగా వస్తే అసలు వచ్చిన సమస్యల్ని చాలా త్వరగా మనం అరికట్టుకోవచ్చు. అంతేకాకుండా కేవలం ఈ nutrition వాల్యూస్ లేకపోతే మెడిసిన్స్ కాకుండా ప్రారబ్ధ కర్మ వ్యాధి రూపేణ పీడిస్తుంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది. మరి మనం ఆ కర్మకి, ఆ ప్రారబ్ధ కర్మకి కూడా పరిష్కారం చేసుకోవాలి. అందుకని దీన్ని అంతటిని అనుసంధానం చేస్తూ ఆయుర్వేద వైద్యం చెప్పేది వాతపిత్త కఫాలకు అనుసంధానం చేస్తున్నటువంటి మూలికా వైద్యం చేసుకుంటూ లంకణం పరమౌషధం కూడా చెప్పబడి ఉంది. అంటే లంకణం చేయటం, నోరుని కట్టుకోవడం చాలా ఉపయుక్తకరం ముందు ప్రథమంగా. అంటే అందులో ఉన్నటువంటి మందులో ఉన్నటువంటి పదార్థంలో ఉన్నటువంటి ఔషధ గుణాలు మన శరీరం పూర్తిగా స్వీకరించి తనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యని పూర్తిగా తొలగించడానికి అవకాశం ఏర్పడుతుంది. దీనికి లంకణమే పరమౌషధం. అందుకనే మనకి భారతదేశ సాంప్రదాయంలో ఏకాదశి ఉపవాసాలు అద్భుతమైనటువంటి ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. అలాగే పౌర్ణమి అమావాస్యలు ఒంటిపొద్దు భోజనాలు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. అలాగే ఆదివారం ఆయిల్ లేకుండా భోజనం చేయటం, ఆయిల్ లేకుండా పదార్థాలు తీసుకోవడం అనేది కూడా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని పూర్తిగా కేవలం పదార్థాల మీదే ఆధారపడి అనారోగ్య సమస్యల్ని తగ్గించుకుందాం, లేకపోతే వెయిట్ లాస్ అవుదాం, లేకపోతే ఒబిసిటీని తగ్గించుకుందాం, ఫ్యాటీ లివర్ని తగ్గించుకుందాం, ఇలా అనుకోవడం భ్రమ. అందుకని అందరం కూడా ఉపవాస దీక్షలు చేస్తూ కర్మ అంటే మనం ప్రారంభం ఏదైతే కర్మ చేసామో దానికి ప్రతికర్మగా సత్కర్మను ఆచరించడం. అంటే పొద్దుటే లేచి సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి వాకింగ్ చేయటం, అలాగే నేల మీద కూర్చోవటం, భూసైనం నేల మీద నిద్రించడం అప్పుడప్పుడు, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటే, ఆ పదార్థాలు ఏమీ తీసుకోకుండా ఉంటూ ఉంటే పూర్తిగా మనకి నయం అవడానికి, ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగంగా ఉంటుంది. అందుకని అందరం కూడా కేవలం ఏదో ఆ పదార్థాలు, nutrition values, fats, protein, carbohydrates ఇలా మాట్లాడేసుకుని చేసేసినంత మాత్రాన రోగాలు పూర్తిగా నయం అవడం అనేది జరగదు. ఇది జీవితంలో ఏ రోగం రాకుండా ఉండడం అనేది అపోహ. మనం మన జీవన విధానాన్ని మన శరీర తత్వానికి అనుగుణంగా మార్చుకుని మనకు ఉన్నటువంటి ప్రారబ్ధ కర్మ అంటే ఒక్కొక్క కర్మకి ఒక్కొక్క రోగాన్ని చెప్పబడి ఉంది శాస్త్రం, ఒక్కొక్క ఆర్గాను దాని మీద ఆధారపడి ఉంటుంది. వాటిని మార్చుకోవడం ద్వారా మనం ఈ సమస్యల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందరూ కూడా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి లంకణం అంటే ఏకాదశి ఉపవాసం అనేది కేవలం ఏదో వయసు అయిపోయినటువంటి ముసలాళ్ళు, ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు కాకుండా అందరం విధిగా చేస్తూ ఉంటే జీవితంలో వచ్చే సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది, రాకుండా.